పోక్సో కేసుల్లో ఇరవై శాతం మంది నిందితులు ఇరవై ఏళ్ల లోపు వాళ్లే ఉంటున్నారని, పద్దెనిమిదేళ్ల లోపు వాళ్ళు అరవై శాతం మంది ఉన్నారని హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పారు. ఈ రోజుల్లో ప్రేమ పేరుతో నయవంచన ఘటనలు జరుగుతున్నాయన్న ఆమె అందుకే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యాలయాల్లో పోక్సో చట్టంపై అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. స్వీయ క్రమశిక్షణను ఒక సబ్జెక్టుగా పాఠాల్లో చేర్చుతామన్నారు. ఒక హోంమంత్రిగా ఉన్నప్పటికీ తన బిడ్డలు ట్యూషన్కు వెళ్లిన సమయంలో లైవ్ లొకేషన్ పెట్టమని చెబుతున్నట్లు తెలిపారు. మహిళా రక్షణకు కలిసికట్టుగా అనే కార్యక్రమాన్ని విశాఖలో ఆమె ప్రారంభించారు. విద్యార్థులతో ముఖాముఖిలో పాల్గొన్న ఆమె యువకుల ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు.
ఆలోచిస్తున్నారు, పేరెంట్స్ కూడా అలాగే ఆలోచించాలి. పేరెంట్స్ కి ఫస్ట్ బ్రాడ్ మైండ్ కూడా ఉండాలి. ఎందుకంటే అందరూ ఒకే పని మీద ఉండరు. కొంతమంది ఫ్రెండ్స్ అవ్వచ్చు, బ్రదర్స్ అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు. ఆ రిలేషన్ కూడా చూస్తే ఆ చట్టం అంత వ్యాలిడ్ లోకి రాదు. ఒకవేళ మైనర్ మైనర్ ఏజ్ అమ్మాయి మీద పేరెంట్స్ చేసినా సరే అది పోక్సో చట్టం కింద వెళ్తే అది తప్పు అవుతుంది. సో అది నాకు అర్థమైంది.
Good
court మూవీలోని బాగా అర్థమైంది ఏంటంటే చదువు యొక్క ప్రాముఖ్యత.
good
ఎప్పుడు ఎప్పుడైతే ఆ అబ్బాయి ఇంటర్లో కొన్ని సబ్జెక్ట్స్ ఉంచానంటాడో అప్పుడు ఆ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఎవరైతే ఉన్నారో ఫేస్ చూసి బెయిల్ రిజెక్ట్ చేసేస్తారు అనమాట. నాకు దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే అన్నింటిలో చూపెట్టినట్టు చదువు ఇదేం కాదు, చదువు ఖచ్చితంగా ఇలాంటి చోట్ల పనికి వస్తుందని అర్థమైంది.
good very good very good. అది చాలా ఇంటర్నల్ పాయింట్. అది అది చాలా ఇంటర్నల్ గా మనం వేరేగా అర్థం చేసుకున్న పాయింట్. గుడ్. అందరికి అమ్మ అంటే ఇష్టమే కదా? అమ్మ అంటే ఎంతమందికి ఇష్టం? అమ్మ అంటే అందరికీ ఇష్టం. మీ చెల్లి, ఆ చెల్లి జోలికి ఎవడైనా వస్తే ఏం చేస్తాం? తాట తీస్తాం అంటారు. మన అవతలోడి చెల్లి జోలికి మనం వెళ్ళొచ్చా? ఆ?